సన్నిధానములు దీన్ని బాగా శ్రవణం చేస్తారు వారికి పరిపూర్ణ బోధలో ఉండే మర్మ మర్మధర్మాలన్నీ ధర్మాలన్నీ కూడా తెలియబడిపోతాయి ఈ బోధను తెలుసుకోవాలి అంటే ఘనమైన కులము ఘనమైన మతము ఘనమైనటువంటి జాతి ధనము ధాన్యము ఉండాలనే నియమం ఏమీ లేదు చిన్న పిల్లవారైనా పెద్దవారైనా ఏ జాతి వారైనా ఏ కులం వారైనా చదువు వచ్చినా రాకపోయినా గురు ధారంలో కూర్చొని బాగా శ్రవణము చేస్తే ఈ పరిపూర్ణ బోధలో ఉండే మర్మధర్మాలు మనకు తెలియబడిపోతాయి ఈ మర్మధర్మాలు మనం తెలుసుకున్న తరువాత జీవితం హాయిగా ఆనందంగా ఉన్నతలో తృప్తి పడుతూ నిర్మలంగా నిర్భయంగా నిశ్చలంగా జీవించేది ఈ బోధ మనకి ఎంతో ఉపయోగపడతారు కాబట్టి ఈ సనాతన సాంప్రదాయ ప్రబోధము మనము గురువుల సన్నిధానంలో తెలుసుకొని గురువాక్య పరిపాలన పథురమై గురువే విశ్వేశ్వరుడు మన జీవిత శాశ్వత మోక్ష అని గురువును అఖండంగా ఎవరైతే భక్తి చేస్తారో వారికి బోధ తెలిసేది చాలా సులభం దీనికోసము అనేక సంవత్సరాలు అనంతమైనటువంటి కాలము హెచ్చించనవసరం లేదు గురువు దయవొస్తే ఈ బోధలో ఉండే మర్మధర్మాలు మనకు అర నిమిషంలోనే తెలియబడతాయని మన పెద్దలు చెప్పారు అది వాస్తవం మనము చేయవలసిన పని ఏమి అన్నప్పుడు గురువులు చెప్పే మాటలు బాగా విని అందులో ఉండే సారాంశాన్ని అర్థం చేసుకొని దేహం అనే క్షేత్రాన్ని పరమ పవిత్రంగా పెట్టుకొని ఉన్నతలో తృప్తి పడుతూ ఏదో ఒక క్రియలు చేసుకుంటూ హాయిగా ఆనందంగా జీవితాన్ని మనం ముందుకు ఈ క్రమంలో ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవులు అందరూ కూడా పరమాత్మ స్వరూపులే మానవోపాధికి వచ్చిన తరువాత ప్రతి మానవుడు తన స్వరూపం పరమాత్మ అనేది మరిచిపోయి లేదా తెలుసుకోకపోవడం వల్ల కనబడే శరీరమే నేననుకొని శరీర ఆత్మ బుద్ధితో జీవిస్తాడు ఇక్కడ అది మానవుని అజ్ఞానం ఈ అజ్ఞానం పెరిగి మహా వృక్షంగా మారిపోతాడు తాను శరీరం అనుకోవడం వల్ల దేహాన్ని ప్రేమించడము దేహ సంబంధమైన బంధుబాంధవులను మరియు మతాన్ని కులాన్ని దానికి సంబంధించిన ఆచార అలవాట్లను విధి విధానాలన్నీ కూడా ప్రేమిస్తూ హృదయంలో తనకంటే భిన్నంగా దేవుడు ఉన్నాడనే భావనతో అనేక రకాల అజ్ఞాన వివేక అంధకాల అభిమానాలు రాగా కర్మకాండలకు లోనై మానవుడు తాము నిర్మించుకున్న సాధివులు తన బూజిలో పడి ప్రాణం పోగొట్టుకున్నట్లు ఈ మానవుడు తాము నిర్మించినటువంటి అజ్ఞాన వివేక సంబంధమైన కర్మకాండల్లో పడి తన యొక్క తత్వం పరమాత్మని తెలియక ఆ విధంగానే జీవించి మోగిస్తాడు ఈ జీవన విధానం మంచిది కాదని మనకున్నటువంటి వంద సంవత్సరాల లోపు కాలంలో కేవలం ముక్తి క్రియలకే కాలాన్ని హెచ్చించకుండా ముక్తికి కూడా మనం పాటుపడాలి సృష్టిలో మానవునికి తప్ప ఏ జీవికి భుక్తిని ముక్తిని రెండింటినీ సాధించే అవకాశం లేదు మానవునికే ఉంది అందుకే వేదమాత మానవుడే కొట్టిన తరువాత ప్రతి మానవుడు చతుర్విధ పురుషార్థాలను పొందాలి అని చెప్పింది వేదమాత చతుర్విధ పురుషార్థాల్లో ధర్మము అర్థము కామము నాలుగు ఉంటాయి ఇందులో అర్థాన్ని కామాన్ని సృష్టిలో ఉండే ప్రతి జీవి సంపాదించి సహజ సిద్ధంగా జీవితాన్ని గడుపుతాయి ఒక మానవుడు మాత్రమే ధర్మాన్ని చివరిలో ఉన్నటువంటి మోక్షాన్ని తెలుసుకొని వాటిని పొంది చక్కనైనటువంటి జీవనాన్ని గడిపే అవకాశం ఉంది ఈ విధమైన జీవన విధానాన్ని మనకు ప్రసాదించారు పెద్దలైన మన ఋషులు మానవోపాధి వచ్చిన తరువాత ప్రతి మానవుడు పురుషుడు అంటే నవద్వారం అనే పూలము ఈ శరీరం దీన్ని అనుభవించి దీన్ని నడిపించే అతన్ని ఋషి అంటారు పురుషుడు అంటే శరీరాన్ని నడిపే ఆత్మస్వరూపం మనమంతా ఆత్మస్వరూపమే ఈ ఆత్మస్వరూపము అయినటువంటి పురుషుడు మానవోపాధి వచ్చిన తరువాత ఖచ్చితంగా ధర్మము అర్థము కామము మోక్షము నాలుగు అనుభవించాలని చెప్పారు కొంతమంది ధర్మము మోక్షమే మేము అనుభవిస్తాము అర్థము కామము వద్దని సన్యసిస్తాము అది కూడా పద్ధతి కాదు ఆ విధంగా పోకూడదని మనము దృసన్నిధానములు గృహస్థాశ్రమ ధర్మంలో ఉంటూ అన్ని ధర్మాలను సవ్యంగా మనము నిర్వహించాలి జడ వస్తువులు ఉన్నాయి భూమి జలము అగ్ని వాయువు ఆకాశం వాటి ధర్మాలవి ఖచ్చితంగా తుజా తప్పకుండా పాటిస్తాయి భూమి ధర్మము అన్నింటినీ స్నేహిస్తాయి జల ధర్మము అన్నింటినీ పోషిస్తాయి అగ్ని ధర్మం అన్నింటినీ వెలిగింపజేస్తారు గాలి ధర్మము చెల్లిస్తారు ఆకాశ ధర్మం బయలుదేరి ఉంటాయి వీటికి అతీతమైన వస్తువే ఆత్మ ఆ ఆత్మే మనందరి నిజస్సు ఆత్మధర్మం ఏమి అన్నిటికీ అధిష్టాన స్థానంలో ఉండడం ఆత్మధర్మం అంటే అన్నిటికంటే గొప్ప స్థానంలో ఉండడం తనకంటే గొప్ప వస్తువు ఇంకొకటి లేదు ఏ కోణంలో చూసినా మనమందరము ఆత్మస్వరూపులము మనమందరము కూడా అధిష్టాన బ్రహ్మ చైతన్య స్వరూపులు మన స్వరూపాన్ని మనం మర్చిపోతాం మర్చిపోవడం వల్ల గురువు వచ్చి వివిధ దీక్షలు ఇచ్చి మనకు అస్తమస్తక సంయోగం చేసి సాంక్యము ద్వారా తాగకము ద్వారా అమనస్కము మహావాక్యాలు ఆర్కిక్య బోధ ఆత్మ అనాత్మ లక్షణము ఈ విధమైన ప్రబోధనలన్నీ బోధించి నీవు కనబడే నామరూపాలతో ఉండే శరీరము ప్రపంచము కాదునైనా వీటిని కనుగొనే పరమాత్మ స్వరూపుడు అని గురువు మనకు ప్రబోధిస్తా నేనే పరమాత్మను అని ఎవరికైతే దృఢమవుతాదో వారికి దేహాత్మ బుద్ధి పోతుంది తద్వారా ఉండే జన మరణాలు ఆకలి దంపతులు సంకల్ప వికల్పాలు వాటి నుంచి వచ్చే ఉత్పన్నమైనటువంటి భావజాలన్నీ కూడా నశించే నిర్మల స్థితిలో ఉండవచ్చు ఈ స్థితిని మనం పొందాలి అంటే కఠిన అభ్యాసాలు చేయనవసరం ఉండదు చక్కగా గురువు సన్నిధానంలో గురుభక్తి చేస్తూ గురువాక్యం వినగా వినగా మనందరికీ ఆ స్థితి కలుగుతారు దీనికి విదేహ కైవల్య పట్టణంలోని ఒక రాజ్యాన్ని పూర్ణానంద మహారాజు పరిపాలించేవాడు ఆయన భార్య నిర్మలామ్మ వాళ్ళిద్దరు గురువులు చేసి పరిపూర్ణ బోధలు ఎరిగారు పరిపూర్ణ బోధ తెలిసిన వారిని అంటారు పరిపూర్ణ బోధ బాగా ఎరిగి నేననే అహంకారాన్ని ఈ రాజు ఈ రాణి ఇద్దరు అశరీరులై కాదు ఊరుకోవాలి దృష్టిలో మూడు రకాలు ఉంటారు శరీరులు సశరీరులు అశరీరులు శరీరులు అంటే కనపడే శరీరమే నేనని ఉండేవాళ్ళు సశరీరులు అంటే ఈ శరీరాన్ని నడిపే వస్తువు పరమాత్మని దానికి ఆకారం ఉండదని ఆ పరమాత్మ నా స్వరూపమని ఉండే వాళ్ళను సశరీరులు అంటారు అంటే ఎవరు ఈ పరమాత్మను బాగా గురు సంవిధానములో విచారించి ఈ పరమాత్మకు మూలము లేదని ఇది లేకనే తోచినటువంటి వస్తువు అని ఈ వస్తువు పైన కూడా భ్రాంతిని వదిలి గురువాక్యంలో దీన్ని తీసివేసుకొని గురువుకు దక్షిణగా ఇచ్చి జీవితం ఎవరైతే గురువాక్యంతో కలుస్తారో వారిని అశలీరులు అంటారు ఈ రాజు రాణి అశరీరుడయ్యారు గురు కృప వల్ల వాళ్ళకు కుమారుడు కలిగాడు ఆయనకు గురు సన్నిధానంలో చిన్నప్పుడే ఉపదేశం ఇచ్చారు ఆయనకు మోహజిత్ అని పేరు పెట్టారు ఆయన పెళ్లి చేశారు వయసు రాణించి ఆమెకు ఉపదేశం ఇప్పించారు ఆయనకు అజలాంబ అని పేరు పెట్టారు గురువు మన పరిపూర్ణ బోధ స్థితి ప్రకారము నాకు పూర్ణానంద రెడ్డి అని పేరు పెట్టారు పూర్ణానందాన్ని దీక్షాధం ఇచ్చారు నేను ఎప్పుడు పూర్ణానందంగానే ఉండాలి గురువు ఆ పేరు పెట్టాడు కాబట్టి ఆ గుణాలతో విషయానందాలు వదిలిపెట్టి సార్థక నామదేవుడై ఉండాలి నేను అనిమిషాలంగా ఈ స్వామికి దీక్షాగామం పెట్టారు ఈ స్వామి ఏ విధమైనటువంటి సంకల్ప వికల్పాలు లేకుండా అనిమిషము గురువాక్యముతో నేను లేననే భావనతో ఏ విధమైన కలంక భావజాలాలు లేకుండా ఉన్నప్పుడు సార్థక నామదేవుడు